Hello friends, welcome to Nagasree kitchen. ఇవాళ మన రెసిపీ వచ్చేసి రసం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. జలుబు, దగ్గు అలాగే అరుగుదలకి ఎంతో మేలు చేసే మిరియాల రసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా ఒక చిన్న గిన్నెలోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకొని అందులో తగినంత వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. ఇలా బాగా నానిన చింతపండుని ఇలా చేత్తో బాగా మ్యాష్ చేసుకుంటూ ఇందులో ఉండే గుజ్జంతా కూడా వేరొక బౌల్లోకి వేసేసుకోండి. ఇలా చింతపండు నీళ్ళని వేరొక బౌల్లోకి కలెక్ట్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒకటిన్నర గ్లాస్ దాకా వాటర్ పోసుకోండి. ఇక్కడ మీరు తినే పులుపును బట్టి వాటర్ని యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ పోసుకొని ఈ చింతపండు నీళ్ళని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత గ్యాస్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా మిరియాలు, ఒక పావు టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకొని ఇవి చిట్టుపటలాడేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత చిన్న రోట్లోకి కానీ మిక్సీలో కానీ వేసుకొని కోర్స్గా పౌడర్ చేసుకోండి. ఇక్కడ నేనైతే రోట్లో వేసి దంచుతున్నానండి, మీరు మిక్సీ అయినా పట్టుకోవచ్చు. ఇలా వేసుకొని మొత్తం కూడా ఇలా కోర్సుగా పౌడర్ చేసుకొని ఇందులోనే ఏడెనిమిది వెల్లుల్లి రెమ్మల్ని పొట్టుతో సహా వేసుకోండి. ఇలా వెల్లుల్లి వేసుకున్న తర్వాత కోర్సుగా దంచుకొని ఈ పేస్ట్ని పక్కన పెట్టుకొని ఆ తర్వాత తిరిగి మళ్ళీ గ్యాస్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. అందులో ఒక పావు టీ స్పూన్ దాకా జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ దాకా ఆవాలు వేసుకొని చిటపటలాడేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి. ఇలా కొంచెం వేగిపోయాక ఒక మీడియం సైజు ఉండే ఉల్లిపాయని ఇలా సన్నగా స్లైసెస్లా కట్ చేసుకొని వేసుకోండి. ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు, ఒక పచ్చిమిర్చిని కూడా వేసుకొని బాగా కలుపుతూ ఫ్రై చేయండి. ఇవి ఎక్కువగా వేగకూడదండి, ఇలా కొంచెం వేగితే సరిపోతుంది. ఇలా కొంచెం వేగిపోయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక రెండు బాగా పండిన టమాటాలని కూడా ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. టమాటాలు చిన్నవి అయితే రెండు వేసుకోండి, పెద్దవి అయితే ఒకటి వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకొని ఒకసారి కలుపుకొని రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకొని బాగా కలుపుతూ ఫ్రై చేయండి. ఇలా కొంచెం బాగా కలుపుకొని మూత పెట్టి ఒక టూ మినిట్స్ పాటు సిమ్లో పెట్టి మగ్గించండి. ఇలా టూ మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా టమాటా కొంచెం మెత్తబడితే సరిపోతుంది. ఇలా కొంచెం మగ్గిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి ముందుగా మనం సిద్ధం చేసి పెట్టుకున్న చింతపండు నీళ్ళని ఇందులో పోసుకోండి. ఇలా చింతపండు నీళ్ళు పోసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని టేస్ట్ చూసుకొని మీకు సాల్ట్ సరిపోకున్నట్లయితే కొంచెం సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి టూ మినిట్స్ పాటు బాగా మరిగించండి. టూ మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసి చూడండి. ఇలా బాగా రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు మరిగించిన తర్వాత ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మిరియాలు వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, అది వేసుకొని బాగా కలుపుకొని ఒకసారి మూత పెట్టి టూ మినిట్స్ పాటు సిమ్లో పెట్టి మరిగించండి. ఇలా టూ మినిట్స్ పాటు బాగా మరిగించిన తర్వాత చివరిగా కొంచెం కొత్తిమీర చల్లుకొని బాగా కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసి వేడివేడిగా సర్వ్ చేసుకోండి. ఎంతో టేస్టీ టేస్టీగా మిరియాల రసం రెడీ అయిపోతుంది. సో చూసారు కదండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది మిరియాల రసం అయితే.
పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. అప్పుడప్పుడు పిల్లలకి ఇలా రసంతో కలిపి పెడితే అరుగుదలకి చాలా మంచిదండి. ఈ చలికాలంలో ఎక్కువగా జలుబు, దగ్గు లాంటివి ఎక్కువగా వస్తూ ఉంటాయి కాబట్టి వారానికి నాలుగైదు సార్లైనా చేసుకొని తినండి.
ఇలా
ఇంట్లో అందరూ కూడా హెల్తీగా ఉంటారు. సో మరి ఇంకా లేట్ చేయకుండా రసం ఎలా చేయాలో తెలియని వారు తప్పకుండా ఇలా ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరెన్నో tasty variety simple quick recipes కోసం మన నాగశ్రీ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. డైలీ నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching.